హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు మిర్చి ధరలు. ముందుగా కర్నూలు డీడీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పద్నా పదమూడు వేల రూపాయలు పోయినాయి. నెంబర్ ఫైవ్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు పోయినాయి friends. Two seven three Kubera పదకొండు వేల నుంచి పదమూడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఎనిమిది వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఈ సంవత్సరం రకం పదమూడు వేల నుంచి పదహారు వేలు పోయినాయి friends. Double three double five Byadgi వచ్చేసి పన్నెండు వేల నుంచి పదహైదు వేలు పోయినాయి ఫ్రెండ్స్. అలాగే వన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి పదమూడు వేలు. ఆర్మూర్ పన్నెండు వేల నుంచి పదమూడు వేలు. కోవిడ్ సిక్స్ పదహారు వేలు. షార్క్ వన్ పదమూడు వేల నుంచి పదహైదు వేలు. తేజ పదమూడు వేలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్లో మిర్చి రేట్లు చేయబడును ఫ్రెండ్స్. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బుల్లెట్ వచ్చేసి పదకొండు వేల నుంచి పదమూడు వేలు. టూ జీరో ఫోర్ త్రీ పదివేల నుంచి పద్నాలుగు వేలు. బంగారం రకం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు. సూపర్ టెన్ పదిహేడు వేలు. అలాగే అన్ని రకాల తాళ్ళు వచ్చేసి ఐదు వేల నుంచి ఏడు వేలు పోయినా ఫ్రెండ్స్. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.